Hi, hello, welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వెజ్జీ Tacos ప్రిపరేషన్ చూద్దామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. దానికోసం నేను ఇక్కడ ఒక 1 కప్పు మక్కీ ఆటా తీసుకున్నాను. అలానే 2 స్పూన్స్ మైదా పిండి, అలానే ఒక 1 స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా చపాతీ పిండిలాగా కొద్దిగా గట్టిగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని నేను ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి దాన్ని చిన్న చిన్న బాల్స్గా 4 బాల్స్గా చేసుకున్నాను. ఆ తర్వాత మనం చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఈ పిండి చాలా డెలికేట్గా ఉంటుంది. సో మధ్య మధ్యలో పిండి వేస్తూ అలాగా లైట్గా ప్రెస్ చేస్తూ రోల్ చేస్తూ ఇలా చేసుకోవాలి. లేదంటే పిండి విరిగిపోతుంది. చాలా డెలికేట్గా ఉంటుంది పిండి. సో అలాగా చేసుకొని ఒక బాక్స్ లాంటిది తీసుకుని దాంతో కట్ చేసి రౌండ్ షేప్లో చేయండి. ముందుగా మనం టాకోస్కి షెల్స్ ప్రిపేర్ చేసుకుంటున్నామండి. సో ముందు షెల్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దాని తర్వాత దానిలో స్టఫింగ్ చూస్తాము. సో ఈ షెల్కి ఇలాగా ఈ చపాతీలాగా చేసుకున్న తర్వాత ఫోర్క్తో ఇలాగా కొద్దిగా స్ట్రోక్స్ ఇచ్చేసేసి మిగతా పిండినంతా అలానే చేయండి. మనకి తీసుకున్న ఒక గ్లాస్ పిండికి ఇలాగా ఇన్ని వచ్చినాయండి. సో వీటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేయాలి. సో ముందుగా ఒక్కొక్కటిని ఆయిల్లో ఫ్రై చేసేసి అటు ఎక్కువ డీప్ ఫ్రై చేయొద్దండి. సో కొద్దిగా 2 టైమ్స్ ఒక 2 మినిట్స్ అటు సైడ్, 2 మినిట్స్ ఇటు సైడ్ ఫ్రై చేసేసి ఇక్కడ ఒక క్లాత్లో టిష్యూ పేపర్ తీసుకుని దాని మీద వేసేసి ఇంకా మధ్యలో ఒక కర్ర పెట్టి ఇలాగ 2 మినిట్స్ ప్రెస్ చేసి హోల్డ్ చేసి పట్టుకొని ఉండాలండి. ఈ విధంగా మనకి షెల్స్ ప్రిపేర్ అవుతాయి. ఇవి కొద్దిగా డ్రై అయిపోతే ఇంకా బాగా షెల్స్ లాగా క్రిస్పీగా ఉంటాయి. ఇలానే మిగతావన్నీ కూడా షెల్స్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్లో హీట్, మీడియం హీట్లో పెట్టండి, ఓవర్ హీట్లో పెట్టకూడదు. మీడియం హీట్లో పెట్టి ఒక 2 మినిట్స్ అటు సైడు, 2 మినిట్స్ ఇటు సైడు చేసేసి ఇంకా తీసేయాలి. దాన్ని తీసేసి ఇంకా మధ్యలో ఒక కర్ర పెట్టేసేసి ఇలా 2 మినిట్స్ హోల్డ్ చేయాలి. ఇలా చేయటం వల్ల ఈ షెల్స్ ఇలాగా మనకి ఇలా ప్రెస్ అయ్యి ఉంటాయండి. ఈ విధంగా మిగతా పిండిని కూడా చేసేసేయాలి అన్నిటినీ. ఇలాగా షెల్స్ కంప్లీట్ అయినాయండి. ఇప్పుడు దీనికోసం మనం స్టఫింగ్ చూద్దాము. నేను ఇక్కడ రాజ్మా మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను స్టఫింగ్ కోసం. సో దానికోసం ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీరా, అలానే ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి, దాన్ని వేసేసాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 1 టొమాటోని కూడా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. దాన్ని కూడా మిక్స్ చేసేసి ఒక 1 స్పూన్ గార్లిక్ పేస్ట్ వేయండి. ఇంకా అవన్నీ లైట్గా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక హాఫ్ కప్పు టొమాటో ప్యూరీ తీసుకుంటున్నాను. ఇది మిక్స్ చేయడం వల్ల బాగా గ్రేవీ వస్తుందండి, బాగా టేస్ట్ కూడా వస్తుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఆల్రెడీ రాజ్మాని నానబెట్టుకొని ఉడకబెట్టుకొని ఉన్నానండి. అవి మిక్స్ చేసేస్తున్నాను. రాజ్మా అట్లీస్ట్ 8 అవర్స్ సోక్ చేసుకున్న తర్వాత 7 to 8 whistles వరకు వచ్చేంత వరకు ఉంచండి. అవి బాగా మెత్తగా స్మాష్ అయిపోతాయి. ఇక్కడ నేను కొద్దిగా రాజ్మాని కొద్దిగా బ్లెండర్లో వేసి పేస్ట్గా చేసుకుని అది కూడా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 1 స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడరు, అలానే ఇప్పుడు టేస్ట్ చూడండి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ పడితే మిక్స్ చేసేసి మూత పెట్టి అవి బాగా ఉడకనివ్వండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇంకా వాటర్ మిక్స్ చేయండి. మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ మిక్స్ చేసి ఆ వాటర్ అంతా బాగా ఎగిరి కన్సిస్టెన్సీ దగ్గర అయ్యే వరకు ఉంచండి. దీనిలో నేను ఒక 1 spoon oregano, 1 spoon chilli powder, అలానే 1 స్పూన్ జీరా పౌడరు వేసి మిక్స్ చేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ అంత దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక నేను చీజ్ స్లైస్ యాడ్ చేశానండి. చీజ్ స్లైస్ యాడ్ చేసి అలానే ఇక్కడ పెప్రికా చీజ్ ఉంటే నా దగ్గర ఉంది, అది కూడా మిక్స్ చేస్తున్నాను. ఇది చేయడం వల్ల మనకి స్టఫింగ్కి మంచి టేస్ట్ వస్తుందండి, ఈ చీజ్ యాడ్ చేయడం వల్ల. సో ఇప్పుడు మనం స్టఫింగ్ చూద్దాము. ఇక్కడ నేను స్టఫింగ్ కోసమని కీరా, టొమాటో, అలానే కార్న్ కొద్దిగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలానే క్యాబేజ్ కూడా సన్నగా తురిమి పెట్టుకున్నాను. సో ముందు స్టఫింగ్ కోసము నేను 1 స్పూను క్యాబేజ్ వేసాను. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రాజ్మా కర్రీ, అలానే ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, మిక్స్డబుల్ వెజిటేబుల్స్ వేసేసి అన్నిటినీ ఇలా ఫిల్ చేస్తున్నాను. ఈ ఫిల్లింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇందులో నేను మైనీస్ వేసి అలానే కొద్దిగా టొమాటో కెచప్ వేసాను.
Banyak.
ఇక్కడ నేను తందూరి మైనీస్ వేస్తున్నానండి, నా దగ్గర అది ఉంది, లేదా నార్మల్ మైనీస్ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా టొమాటో కెచప్ వేసాను.
Lemon.
ఈ విధంగా వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు ఇవి చేసేస్తే పిల్లలు కూడా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.